ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ap high court AP దేవాదాయ శాఖ కమిషనర్గా కె రామచంద్రమోహన్ నియామకాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. థర్డ్ పార్టీ పిటిషన్ దాఖలు పట్ల న్యాయమూర్తి అసంతృప్తి వ్యక్తం చేశారు. రామచంద్రమోహన్ పోస్టింగ్తో ఎవరికైనా అన్యాయం జరిగితే కోర్టును ఆశ్రయించాల్సిన వాళ్ళు కదా, థర్డ్ పార్టీ ఎలా పిటిషన్ దాఖలు చేస్తుంది అని ప్రశ్నించారు. పిటిషన్పై ఆదేశాలు ఇచ్చేందుకు నిరాకరించిన న్యాయమూర్తి సర్వీసు మ్యాటర్స్ పరిశీలించే బెంచ్కి ఈ పిటిషన్ పంపాలని సూచించారు. హైకోర్టు నుంచి ఎలాంటి ఆదేశాలు రాకపోవడంతో దేవాదాయ శాఖ ప్రస్తుత కమిషనర్ సత్యనారాయణ రిలీవ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. నాలుగు రోజుల కిందట జరిగిన ఐఏఎస్ అధికారుల బదిలీలో దేవాదాయ శాఖ కమిషనరు ఆ శాఖ ఇన్ఛార్జి కార్యదర్శి సత్యనారాయణను బీసీ సంక్షేమ శాఖ కార్యదర్శిగా బదిలీ చేశారు. ఆయన స్థానంలో దేవాదాయ శాఖ కమిషనర్గా రామచంద్రమోహన్ ప్రభుత్వం నియమించింది. ఎలాగైనా దేవాదాయ శాఖ పదవి చేపట్ట అంటే చేపట్టనీయకుండా కొందరు ముమ్మర ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఈ క్రమంలో ఆయనకు అర్హత లేదంటూ హైకోర్టులో ఒకరు పిటిషన్ వేశారు. గతంలో సింహాచలం భూముల కేసులో ఆయన ప్రభుత్వానికి సరెండర్ చేశారని, సస్పెండ్ కూడా అయ్యారని, విజిలెన్స్ విచారణ జరుగుతుందని, అప్పట్లో కోర్టును తప్పుదోవ పట్టించి మళ్ళీ ఉద్యోగంలో చేరారని అందులో ప్రస్తావించారు. విచారణ చేపట్టిన హైకోర్టు పార్టీ ఇక్కడ పిటిషన్ దాఖలు చేయడంపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఆదేశాలు అయితే ఇచ్చేందుకు నిరాకరించిందనమాట. సో ఈ విధంగా ఈ ఉద్యోగికి అయితే శుభవార్త అయితే చెప్పడం జరిగింది హైకోర్టు. సో ఇది ఏపీలో ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడు హైకోర్టులో కీలక అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.